V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Health Talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
అయితే కొన్ని కొన్ని ప్రత్యేకమైన పొడులు ఇంట్లో తయారు చేసుకొని అవి పాలల్లోనో వేడి నీళ్ళల్లోనో కలుపుకొని తాగటం ఈ మధ్య కాలంలో చాలా మంది చేస్తున్నారు. ప్రత్యేకించి లవంగాల పొడిని కూడా పా పాలల్లో కలిపి తాగుతుంటారు అని చెప్పి విన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఇలా తాగడం కరెక్టేనా? తాగటం వల్ల ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయా?
ఆ! ఆహ్, మీరడిగింది క నిజమేనండి. అంటే ఇప్పుడు పాలల్లో చాలా మిక్స్ చేసుకొని అంటే హెర్బ్స్, హెర్బల్ టీస్ కూడా వచ్చినాయి యూజువల్లీ. ఇప్పుడు అవి కూడా మనకి ఏంటంటారు, మన టీ బ్యాగ్స్ రూపంలో కూడా అవైలబుల్ ఉంటున్నాయండి. ఆఫ్‌కోర్స్ సరే టీ బ్యాగ్స్ కొంచెం మనకి మంచిది కాదు, క్యాన్సర్ అంటున్నారు, జాగ్రత్త పడాలి. సో, డైరెక్ట్‌గా హెర్బ్స్ తీసుకోవడం మంచిది.
ఓకే.
ఇకపోతే లవంగం మన ఇంట్లో దొరికే లవంగం ఆహ్, మీకు తెలిసుంటే గనక మనకెప్పుడైనా పిప్పి పన్నొచ్చి బాగా పెయిన్ పెడుతుంది, ఆ నొప్పి వస్తుంది అని అన్నప్పుడు ఆహ్, ఈ లవంగాన్ని ఒక రెండు లవంగాలు మంచిగా చక్కగా మనం ఆ పంటి కింద పెట్టుకొని కొరికితే అందులోంచి వచ్చే ఆయిల్ మనకి ఆహ్, పెయిన్ రిలీవింగ్‌గా పనిచేస్తదన్నట్లు. ఆ పిప్పి పన్ను చాలా పెయిన్ కూడా మనకి యూజువల్ బా తగ్గిస్తది. అండ్ ఈవెన్ కొంతమందికి సెన్సిటివ్ ఆహ్, టూత్ ఉండి కొంచెం ఏమంటారు ఆ నెర్వ్ ఎండింగ్స్ కూడా బయటికి ఎక్స్‌పోజ్ అయ్యి జివ్వుమని లాగినట్టు ఉన్న వాళ్ళకి కూడా ఆహ్, ఈ మన లవంగాలు డైరెక్ట్‌గా పెట్టుకొని గాని, లేదంటే లవంగాలతో ఆయిల్ కూడా మనం చేస్తారు.
ఓకే. అవునండి.
సో, ఆ ఆయిల్ యూజ్ చేసినా కూడా చాలా మందికి పెయిన్ రిలీవింగ్‌గా పనిచేస్తది.
ఓకే.
సో, ఇకపోతే ఈ లవంగాల్ని మనం మిల్క్‌లో మిక్స్ చేసుకుంటే వచ్చే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. మెయిన్ అంటే చాలా మందికి ఇప్పుడు కన్సర్న్ అంటే ప్రెజెంట్ జనరేషన్‌లో కొంచెం ఫాస్ట్ ఫుడ్, తర్వాత రేడియేషన్ ఎక్స్‌పోజర్ ఎక్కువ ఉండడం వల్ల, తర్వాత work pressure or like whatever mental stress ఎక్కువ అవ్వడం వల్ల చాలా మందికి కొంచెం ఫెర్టిలిటీలో ప్రాబ్లమ్స్, అది ఈవెన్ వుమెన్ అవ్వచ్చు, మెన్ అవ్వచ్చు.
అవును.
అండ్ మెన్‌లో చూస్తుంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అవ్వచ్చు. అండ్ లిబిడో అంటాం. అంటే కొంచెం లో డిజైర్ అన్నమాట. లో సెక్షువల్ డిజైర్స్ అంటాం.
ఓకే.
సో, లిబిడో. సో, ఇలాంటివన్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు యూజువల్లీ ఈ లవంగాలు వాడితే, అది కూడా మిల్క్‌తో వాడితే గనక వాళ్ళకి చాలా బెనిఫిట్. అంటే ఫెర్టిలిటీని బూస్ట్ చేస్తుంది. అండ్ ఈవెన్ ఈ ఈ లిబిడోని బూస్టప్ చేస్తుంది. అండ్ ఈవెన్ ఆహ్, ఎరెక్టైల్ ఫ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళు కూడా డైలీ ఒక రెండు లవంగాలు తీసుకోమని చెప్తుంటాం.
ఆహా.
రెండు లవంగాలు, రెండు యాలకులు అలా కలిపి మిక్స్ చేసి తినండి విత్ బనానా, ఆహ్, అరటి పండుతో కానీ అలా చెప్తుంటాం. అలాంటి వాళ్ళు డైరెక్ట్‌గా ఇప్పుడు మనం మిల్క్‌లో వేసుకొని కూడా తాగితే కూడా వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుంది. And ఆహ్, whatever like within one మంత్‌లో వాళ్ళకి చాలా మంచిగా చేంజెస్, ఇంప్రూవ్‌మెంట్స్ చూడొచ్చు.
కనిపిస్తాయి.
అండ్ ఇంకొకటి మనకి లవంగంలో వచ్చిన అంటే యూజినాల్ అనేది ఒక కాంపౌండ్ ఉంటుంది. అంటే ఏదైతే మనం ఎక్స్ట్రాక్ట్ చేస్తాం మెడిసినల్ వాల్యూ ఉండేది. అంటే ఇప్పుడు ప్రతి దాంట్లో ఒక మెడిసినల్ వాల్యూ ఉండే ఒక ఇంగ్రీడియంట్ ఉంటుందండి. అంటే పసుపు కూడా ఎందుకు మనకి యాంటీ బ్యాక్టీరియల్ అలా పనిచేస్తుంది అని అంటే అందులో కుర్కుమిన్.
యాంటీబయోటిక్.
అలానే ఇప్పుడు మనకి లవంగాల్లో కూడా యూజినాల్ అనేది ఉంటుంది. సో అదే మంచి అంటే నెంబర్ వన్ క్వాలిటీ మనం తీసుకుంటే ఇంకా త్వరగా రిలీఫ్ వస్తుంది. సో అట్లాంటివి తెచ్చుకొని మనం వాడుకోవచ్చు.
ఓకే.
ఇందులో మనకి యాంటీ మైక్రోబియల్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఏదైనా ఇంటెస్టైన్ పొట్టలో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే మనకి ఏదైనా బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉంది, అలాంటప్పుడు కూడా మనం చక్కగా ఈ లవంగాలు కన్జ్యూమ్ చేస్తే మన బ్యాక్టీరియా కానీ ఆ వైరస్ కానీ దాన్ని ప్రొడక్షన్ తగ్గిస్తుంది అనమాట, వాటిని చంపేస్తుంది.
ఓకే.
So anti microbial, anti fungal అలా పనిచేస్తుంది. యాంటీ ఫంగల్ ఇప్పుడు వచ్చి మనకి స్కిన్ మీద యూజువల్గా వచ్చే క్యాండిడియాస్ అలా అంటాం కదా, సో ప్రైవేట్ పార్ట్స్లో వాటిలో వచ్చేవి కానీ అలాంటప్పుడు మనం ఏదైనా ఒక క్యాండిడియాస్ మనం ఒక పౌడర్ తెచ్చుకొని యూస్ చేస్తాం, లేదంటే ఆయింట్మెంట్ యూస్ చేస్తాం, యాంటీ ఫంగల్ కాదా.
అవును.
సో అలాంటిది మనం లవంగాల ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు, అంటే ఎక్స్టర్నల్గా యూస్ చేసుకోవచ్చు.
ఆహా!
అండ్ ఈవెన్ పంటి నొప్పి గురించి మనం మాట్లాడుకున్నాం.
అవును.
తర్వాత మనకి బెంజోకైన్ అని ఒక స్టెరాయిడ్ ఉంటుంది. సో అంటే ఏమంటారు, మన స్కిన్ ఇచ్చింగ్, ర్యాషెస్ అలాంటివి తగ్గించే దాంట్లో. సో దాంతో కంపేర్ చేసినప్పుడు లవంగాలతో కంపేర్ చేసినప్పుడు లవంగాల ఆయిల్ బాగా పనిచేసింది.
హుహు.
సో అట్లనే మనకి ఫంగల్ ఏదైతే స్కిన్ మీద ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అని చెప్పుకున్నాం కదా, ఇయర్స్లో స్కిన్లో ఉండేది ఫంగల్ ఇన్ఫెక్షన్.
అవును.
సో దాంట్లో టీ ట్రీ ఆయిల్ అని యూజ్ చేస్తామండి.
హ్మ్.
సో ఆ టీ ట్రీ ఆయిల్తో ప్లస్ క్లవ్ క్లవ్ ఆయిల్తో కూడా మనం కంపేర్ చేసినప్పుడు క్లవ్ ఆయిల్ ఇంకా బాగా ఎఫిషియెంట్గా వర్క్ చేసిందని మనకి సర్వేస్ అండ్ ఈవెన్ మనకి ప్రూఫ్స్ ఎవిడెన్స్ ఉన్నాయి.
ఓకే.
సో అట్లా ఎక్స్టర్నల్గా తీసుకుంటూ మనం ఈ మిల్క్లో యాడ్ చేసుకుని ఒక రెండు లవంగాలు, అంటే ఏం లేదు లైట్గా దంచేసి, అంటే పౌడర్లా కూడా చేయాల్సిన పని లేదు, అంత కష్టపడాల్సిన లేదు కూడా, జస్ట్ దంచేసేయండి ఒక రెండు లవంగాలు, ఒక చిన్న కప్పు మిల్క్ తీసుకోండి, కొంచెం వాటర్ యాడ్ చేయండి, లవంగాలు వేసేసి చక్కగా మరిగించండి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఒక పొంగు వస్తుంది కదా, యూజువల్లీ మనం ఎలా అయితే టీ తయారు చేసుకుంటాం అట్లా తయారు చేసుకొని మీరు భోజనం అయిపోయిన తర్వాత తీసుకొని తాగేసేవచ్చు.
అవునవును. హుహు.
సో ఇలా తాగితే ఒకటి like whatever like sexual హెల్త్కి ఏదైతే ఇంపార్టెంట్ అన్నానో దానికి కూడా యూజ్ అవుతుంది, బ్యాడ్ బ్రెత్కి యూజ్ అవుతుంది, లేకపోతే మనకి ఇన్ఫెక్షన్ ఏదైనా పొట్టలో ఉండే ఇన్ఫెక్షన్, అండ్ ఈవెన్ మనకి ఏమంటారు లంగ్లో ఉండే ఇన్ఫెక్షన్స్, దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, కఫం చేస్తుంది, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, సో వీటి నుంచి కూడా మనకి ఇది హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆఫ్టర్ ఫుడ్ అంటే ఇది నైట్ గాని, ఆఫ్టర్‌నూన్ ఎప్పుడైనా తీసుకోవచ్చా?
యా, నైట్ తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అంటే చాలా మంది నైట్ స్లీప్లో దగ్గు వల్ల ఇబ్బంది పడుతుంటారు, కఫం వస్తుంది అంటారు కాబట్టి సో వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది.
అవును. హ్మ్.
సో పాలు కొంతమందికి పడని వాళ్ళు ఉంటారు, మిల్క్ ఇంటాలరెన్స్ ఉంటుంది, లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఉంటుంది.
అవును.
సో అలాంటి వాళ్ళు ఓకే మిల్క్ అవాయిడ్ చేసేసి అట్లీస్ట్ వేడి నీటిలో కలుపుకోవచ్చు లవంగాన్ని, అదొకటి ఆప్షన్ ఉంది.
హ్మ్.
లేదంటే ఆల్మండ్ మిల్క్, బాదం నుంచి తయారు చేసిన మిల్క్ మనం తీసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఈవెన్ ఇది ఫుడ్లో ఈ లవంగాలు అనేది మనం ఓన్లీ మిల్కే కాకుండా ఫుడ్లో కూడా కలుపుకోవచ్చు. అంటే మళ్ళీ బాయిల్ చేసి కుక్ చేస్తే కొంత న్యూట్రియంట్స్ పోతాయి, అంటే డైరెక్ట్గా వేసేసి రా పచ్చి వేసేసి మనం దాన్ని మనం నవిలి చూ చేస్తే బెస్ట్ బెస్ట్ అని నా ఉద్దేశం.
అవును. వేసేసి. హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ మనకి ఎక్స్టర్నల్గానే కాకుండా ఇంటర్నల్గా అని చెప్పాను కదండి.
అవును.
అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇది సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది.
హ్మ్.
సో హార్ట్ డిసీజెస్ ఉండే వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఏదంటే క్లా క్లాట్స్ ఉంటాయి, సో, మనకి కొలెస్ట్రాల్ బ్లాకేజెస్, ప్లేక్స్ అంటాం, అలాంటివి ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోయి హైపర్ టెన్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
హుహుహు.
కొలెస్ట్రాల్ లేదంటే బీపీ పెరిగే అవకా- అవకాశాలు ఉంటాయి. సో, కొంతమందికి ఏంటంటే కాళ్ళు అవి నలుపు అయిపోతుంటాయి. అంటే బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేక ఆర్ సమ్ సమ్వేర్ అంటే ఆహ్, ఇప్పుడు బ్రెయిన్‌లో గాని అలాంటి ఈ పాసేజెస్‌లో ఏదైనా ఆర్టరీస్‌లో బ్లాకేజెస్ ఉంటాయి అంటారు కదా!
హ్మ్.
అలాంటప్పుడు కూడా ఇవి తీసుకుంటే గనక వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. And Even ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్‌ని తగ్గించే గుణం కూడా దీనికి ఉంది.
okay. హ్మ్.
సో, కొంచెం ఆ పాత్‌వేని, ఆ బ్లాకేజెస్‌ని క్లియర్ చేస్తూ సర్క్యులేషన్ పెంచడానికి కూడా మనకి హెల్ప్‌ఫుల్ అన్నట్లు ఇది.
హ్మ్.
ఈవెన్ బ్యాడ్ బ్రెత్ అది కూడా మనకి ఎక్స్‌ట్రా బెనిఫిట్ అదొకటి పోతుంది.
ఓకే. అంటే మనకేదైనా సమస్య ఉంది అన్నప్పుడు అది తగ్గే వరకు తీసుకోవడం కరెక్టా?
అండ్
లేదంటే ఎవ్రీడే ఏదో ఒకటి ఇప్పుడు మీరు చెప్పిన టిప్స్‌లో ఆహ్, ఆల్టర్‌నేట్‌గా అలా పాటిస్తూ ఉంటే రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటుందంటారా?
ఆ! ఇది ప్రికాషియస్‌గా కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ప్రికాషియస్‌గా తీసుకున్నప్పుడు మనం ఏం చేయొచ్చు అనంటే మనకి ఇన్ని ఉన్నాయి కదా! చాలా లవంగాలు ఆహ్, లేకపోతే మన గార్లిక్ తింటే మంచిదంటాం.
అవును. అవును.
సో, కన్‌ఫ్యూజన్ ఉంటది.
హ్మ్.
అంటే ఒకళ్ళు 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 చెప్తున్నారు.
ఆ! ఏది ఎలా తీసుకోవాలి?
ఏం చేయాలి అని. ఆ!
అసలేంటి అని? <chuckles>
సో, మీరు ఒక పని చేయొచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ పెట్టుకుందాం. <smacks lips> ఇది ఒకటి ప- ఒకటి చేద్దాం ఒక రెమెడీ.
ఆ!
ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకొకటి చేంజ్ చేద్దాం. గార్లిక్ అనో, ఆర్ ఇలాచి అనో ఇంకొకటి, ఇంకొకటి అన్నట్లు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆహ్, నే- అలా చేసుకున్నప్పుడు మనకి ప్రికాషియస్‌గా పనిచేస్తుంది. ఒకవేళ పర్టిక్యులర్‌గా మనకి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ ఈ సింప్టమ్ ఉంది అని అనుకుంటే గనక అది తగ్గేదాకా అట్‌లీస్ట్ ఒక మండలం అంటాం.
హ్మ్.
Forty two days, forty five days అలా పాటిచ్చి తగ్గిందో లేదో చూసుకొని అప్పుడు గ్యాప్ ఇచ్చుకోవచ్చు.
ఆ!
ఒక వన్ మంత్ అలా. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక రెమెడీ చేసుకోవచ్చు. లేదు అనంటే ఇదే కంటిన్యూ‌గా ఒక టూ మంత్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఒక రెమెడీని మనకి ఒకవేళ ఆర్థరైటిస్ ఉందనుకోండి.
ఓకే.
వాళ్ళకి కూడా ఇప్పుడు మనకి లవంగాలు బాగా హెల్ప్ అవుతాయి. లవంగాలు ఆయిల్ బయట నుంచి అప్లై చేస్తాము. బట్ ఇంటర్నల్‌గా తీసుకుంటాం. And even eye sight problem ఉంది.
హ్మ్.
లేకపోతే ఐలోకి మనకి సర్క్యులేషన్ సరిగ్గా లేదు. లేదా బ్రెయిన్‌లో సర్క్యులేషన్ సరిగ్గా లేదు.
హ్మ్.
ఆహ్, హెయిర్ ఫాల్ ఉంటుంది. హెయిర్ ఫాలికల్స్ అవి కూడా మనకి సరిగ్గా స్ట్రెంతెన్ లేవు. సో, అలాంటప్పుడు ఏంటి మనం సర్క్యులేషన్ పెంచాలి స్కాల్ప్‌కి అండ్ వీటిని.
ఆ!
సో, అప్పుడు ఎక్స్‌టర్నల్‌గా కూడా ఈ ఆయిల్‌ని లేదంటే మనం ఇది లవంగాలు బాయిల్ చేసిన వాటర్‌ని స్ప్రే చేసుకోవచ్చు.
ఆహా!
ఇంటర్నల్‌గా కూడా తీసుకోవాలి. సో, ఇంటర్నల్‌గా తీసుకుంటే లోపల నుంచే సర్క్యులేషన్ పెంచుతుంది.
ఓహ్!
మన బాడీ అంతా బ్లడ్ సర్క్యులేట్ అవుతుంది కదా! సో, అలా ఎప్పుడు కూడా బయట నుంచి వచ్చిన ప్రాబ్లమ్‌ని బయట నుంచే చూడొద్దు.
హ్మ్.
స్కిన్ అలర్జీ అనో, హెయిర్ ఫాల్ అనో, పిగ్మెంటేషన్ అనో లోపల బాడీలో లివర్ హెల్త్ సరిగ్గా లేకపోయినా, రక్తం బ్లడ్ క్వాలిటీ సరిగ్గా లేకపోయినా అది బయటికి మనకి ఇలా ఆహ్, ఏమంటారు ఎక్స్‌ప్రెస్ అవుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఇంటర్నల్‌గా తీసుకోవాలి. ఎక్స్‌టర్నల్‌గా వాడుకోవాలి. అప్పుడే మనకి ఫుల్ బెనిఫిట్ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఎక్స్‌టర్నల్‌గా అంటే హెయిర్‌కి స్ప్రే చేసుకోవచ్చన్నారు గదా! అది ఎలా మామూలుగా మనం అంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక కొన్ని లవంగాలేసేసి మరిగించాలా వాటర్‌ని కంప్లీట్ కలర్ వచ్చేదాకా?
ఆ! కొంచెం ఒక, ఒక గుప్పెడు అలా ల- లవంగాలు తీసుకుంటాము. సో, దానిలో కావాలంటే ఎక్స్‌ట్రా‌గా మనం ఆనియన్ పేస్ట్‌ని కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
వేసుకో.
లేదంటే డైరెక్ట్‌గా దీన్ని యాడ్ చేసుకోవచ్చు. మీరన్నట్టు ఎయిదర్ వాటర్‌లోనైనా చేసి బాయిల్ చేయొచ్చు. లో ఫ్లేమ్‌లో ఒక ఫిఫ్టీన్ టు ట్వెంటీ మినిట్స్ అన్నట్టు.
హ్మ్.
బట్ మూత పెట్టాలి. Because అందులో ఉండే ఆయిల్ ఎవాపరేట్ మనకు ఆవిరైపోతుంది కాబట్టి.
ఓకే.
సో, అది కావాలి కాబట్టి.
హ్మ్.
లేదు అంటే ఇంకా మనం దీన్ని క్యారింగ్ ఆయిల్ అంటాం. అంటే కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె గాని, ఆల్మండ్ బాదం ఆయిల్ గాని, ఇలాంటి నువ్వుల నూనె గాని ఇలాంటివి యాడ్ చేస్తే ఇంకాస్త మనకి ఇందులో ఉండే ప్రాపర్టీస్ ఎ- త్వరగా ఆవిరవ్వకుండా స్టోర్ అవుతాయన్నట్లు.
హ్మ్. ఎక్కువగా దాంట్లోకి వెళ్ళిపోయి
సో, అలా అయినా మనం గాజు పాత్రలో షిఫ్ట్ చేసేసుకొని బాయిల్ చేసుకొని దాన్ని మనం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ జాయింట్ పెయిన్స్ ఉన్న లేకపోతే <coughs> స్కిన్ అలర్జీ ఉన్నా అక్కడ అప్లై చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఈవెన్ పంటి నొప్పి ఉన్నా కూడా మనం ఒక టూ త్రీ స్పూన్స్ నోట్లో వేసి ఆయిల్ పుల్లింగ్ అంటాం, బాగా ఫ్లష్ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అలా ఒక టెన్ మినిట్స్ ఆయిల్ పుల్లింగ్ చేసుకున్నా కూడా మనకి పంటి నొప్పి, ఓరల్ హెల్త్ బాగుంటుంది.
ఓహ్!
మైక్రోబ్స్ అంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది చచ్చిపోతాయి.
ఆహా!
సో అట్లా హెల్ప్ అవుతుంది అన్నట్లు.
హ్మ్.
ఆ, ఇంకొకటి ఆ, ఈ ఆయిల్లో కలిపి మనం బాయిల్ చేస్తున్నప్పుడు డబుల్ బాయిలింగ్ అంటాం. అంటే ఒక పాత్రలో నీళ్లు తీసుకోండి, బాయిల్ చేయండి.
హ్మ్. నీళ్ళు.
అప్పుడు వేరే పాత్రలో ఈ ఆయిల్ వేయండి. అంటే కోకోనట్ ఆయిల్, నువ్వుల ఆయిల్ వేసి కొంచెం ఈ లవంగాలు యాడ్ చేసి దాని మీద పెట్టి మూత పెట్టేసి మనం స్టీమ్ చేస్తాం, అదే బాయిల్ చేస్తాం.
హ్మ్.
అలా అయితే కొంచెం ఏమంటారు త్వరగా పాడైపోకుండా అందులో ఉండే ఇంగ్రీడియంట్, మెడిసినల్ ఇంగ్రీడియంట్ పాడవకుండా మనం స్టోర్ చేయొచ్చు.
అవును.
ఈ రెండు పద్ధతులు వాడుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు ఇలాంటి పర్టిక్యులర్ ఆయిల్ ఏదైనా పెట్టినప్పుడు వెంటనే హెయిర్ వాష్ చేయాలా? హెయిర్‌కైతే అప్లై చేసామనుకోండి, హెయిర్ వాష్ చేయాలా?
ఉమ్, ఉమ్,
అవసరం లేదా? అనే డౌట్ ఉంటుంది. హెయిర్ వాష్ చేయాలంటారా?
ఆ, ఆ, ఇది మనం అప్లై చేసుకున్నాక, స్ప్రే చేసుకున్నాక రాత్రి అంతా ఉంచేసుకోవచ్చు.
హ్మ్.
చక్కగా స్కాల్ప్కి వెళ్తుంది కదా, మనకి పడుతుంది.
అవును.
సో అబ్జార్ప్షన్ బాగుంటుంది. ఆ, లేదు అంత టైం లేదు, నైట్ కుదరట్లేదు, ఒక పిల్లో ఏదైనా పాడవుతుంది ఇలా ఏమైనా అనుకున్నారనుకోండి, అట్లీస్ట్ మార్నింగ్ కొంచెం త్వరగా లేచి ఒక ఫార్టీ టు వన్ అవర్ ఉంచుకొని పోనీ అప్పుడు మీరు వాష్ చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
అండ్ ఇంకొకటి చెప్తున్నాను, అంటే దీని గురించి అడిగారు కాబట్టి, షాంపూస్ అంటే బయట దొరికే షాంపూస్ అంతగా వాడొద్దు దయించి.
హ్మ్.
దానివల్ల కూడా మనకి ఏంటంటే ఈ ఫోర్ హెడ్ దగ్గర ఉండే పింపుల్స్ రావడం, బట్ హెయిర్ ఫాల్ అవ్వడం, హెయిర్ క్వాలిటీ తగ్గిపోవడం అవుతుంది.
హ్మ్.
సో కుంకుడుకాయ the best.
హ్మ్.
పోనీ కుంకుడుకాయ చేసుకోవడం అంతగా కుదరట్లేదు, ఇష్టం లేదు అని అనుకుంటే మనకి ఆ, రీతా పౌడర్ అని షీకాయ పౌడర్ లా పౌడర్ రూపంలో దొరుకుతుంది.
ఆ!
అట్లీస్ట్ పోనీ దాన్ని తెచ్చి మనం పెరుగులో మిక్స్ చేసి లేదా పాలలో మిక్స్ చేసి షాంపూలో మనం యూజ్ చేయొచ్చు.
హ్మ్.
లేదంటే హాట్ వాటర్లో మిక్స్ చేసి ఆ రీతా పౌడర్, షీకాయ పౌడర్ పోనీ దాన్ని పెట్టుకోవచ్చు, అట్లా చేయండి.
ఓహ్!
లేదా న్యాచురల్గా ఉండే వేరే ఏదైనా సమ్ ఆయుర్వేదిక్ న్యాచురల్ ప్రిజర్వేటివ్స్ లేనివి అలాంటి షాంపూస్ యూజ్ చేసుకోండి.
హ్మ్. ఓకే. okay.
But every time అంటే ఈ షాంపూస్ యూజ్ చేయొద్దు. అండ్ ప్రతిసారి ఆయిల్ పెట్టిన ప్రతిసారి ఇప్పుడు మనం షాంపూ వాడాలంటే అలా ఏం లేదు.
హ్మ్.
మీకు కొంచెం అంటే ఏదైనా ఇరిటేషన్ జిడ్డుగా అనిపిస్తుందంటే వాడుకోండి, షాంపూ చేయండి.
అవును. జిడ్డుగా అనిపిస్తుంది. హ్మ్.
లేదు అని అంటే లేదు. పోనీ అలా డైలీ ఒకవేళ మేము షాంపూ పెట్టుకోవాల్సి వస్తుంది, ఆయిల్ పెడతా అనుకుంటే అట్లీస్ట్ పోనీ వీక్లీ త్రీ టైమ్స్ వాడండి ఈ ఆయిల్, మీకు ఎక్స్టర్నల్గా హెల్ప్ అవుతుంది. ఏంటంటే మనకి ఒకవేళ పెయిన్స్, ఇచ్చింగ్స్ అన్నాను కదా, అలాంటివి ఏమైనా ఉంటే కనుక ఇది డైలీ వాడుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు అసలు.
అవును. ఓకే.
అందరికీ నమస్కారం. Welcome to iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం ఉన్నాము ఆంజనేయరాజు గారితో, హెర్బలిస్ట్ ఇంకా ట్రెడిషనల్ హీలర్. మరి చాలామంది బరువు తగ్గాలి అని చెప్పి చేసే ప్రయత్నాల్లో భాగంగా ఒక్కసారి ఫుడ్ ఆపేయడం చాలా ఎక్కువ మొత్తంలో బరువు తగ్గేస్తూ ఉంటారు. ఫర్ సపోజ్ ఒక ఆరు నెలలకి ఇరవై కేజీలు లేదా ఇరవై ఐదు కేజీలు అలా ఎక్కువగా తగ్గిన వాళ్ళల్లో మనం లాంగ్ టైంలో చూసుకున్నట్లయితే వాళ్ళకి ముందు ముందు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు హీరోయిన్స్ కూడా తినకుండా చాలా డైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని ఇప్పుడు చూసినట్టయితే చాలా లావ్ అయిపోయి చాలా ఆరోగ్య సమస్యలతో ఉంటారు కదా. అసలు మన ఆయుర్వేద వైద్యం మనకి ఏం చెప్తుంది, ఎలా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గడం ఎలాగా, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలామందికి బరువు పెరిగాము అని అనుకున్నప్పుడు వెంటనే వాళ్ళు చేసేది ఏంటంటే అన్నం తినడం మానేయడం, లేదా ఏదో ఒక ఆల్టర్నేట్ ఫుడ్స్ తినడం, లేదా ఏదన్నా మెడిసిన్.
హ్మ్. అవునండి.
ఇప్పుడు చాలా మెడిసిన్లు వచ్చాయి వెయిట్ లాస్కి, వెయిట్ గెయిన్కి అని చెప్పి, అవి వాడి సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకోవడం. అసలు కరెక్ట్ మెథడ్ ఏంటి సార్ బరువు తగ్గాలి అన్నప్పుడు?
అంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం అని అడిగారు కాబట్టి ఆయుర్వేద శాస్త్రంలో ఏంటంటేనండి, సపోజ్ మీరు వన్ ఇయర్లో టెన్ కేజెస్ పెరిగారు అంటే అందులో హాఫ్ టైం తీసుకోవాలమ్మా. ఆరు నెలల్లో టెన్ కేజెస్ తగ్గ తగ్గాలి తప్ప ఆరు వారాల్లోని, వారంలోని, రెండు వారాల్లోని, మూడు వారాల్లోని టెన్ కేజెస్ తగ్గుతుంది, ఫైవ్ కేజెస్ తగ్గుతుంది అంటే అది చాలా ప్రమాదకరం అమ్మ. అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి అన్నమాట. ఆయుర్వేద శాస్త్రంలో అలా చెప్పారు అంటే అది కరెక్ట్ అనే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయుర్వేద శాస్త్రం అనేది మోడర్న్ రీసెర్చ్ లాగా చెప్పింది కాదండి. నేను అనేక వీడియోల్లో చెప్పాను, యోగులు ఋషులు వాళ్ళ జ్ఞాన నేత్రంతో, వాళ్ళ యొక్క తపస్సు యొక్క ఫలితంతో వాళ్ళు మానసికంగా ఆలోచించి ఒక హెర్బను చూసినా ఒక మనిషిని చూసినా పూర్వకాలం చూసే వైద్యం చేసేవారమ్మ. తర్వాత నాడి పట్టుకుని వైద్యం చేసేవారు. చూసి ఎలా వైద్యం చేసేవారు అంటే ఆ మనిషి యొక్క ఆరాన్ని చూసేవారు వాళ్ళు. ప్రతి మనిషికి ఒక ఆరా ఉంటుందమ్మా. ఆరాన్ని చూస్తే ఆరా ఎక్కడ క్రాక్ అయింది అంటే ఎక్కడైతే ఆరా వీక్గా ఉందో దాన్ని బట్టి ఆ ఆ ప్రదేశంలో ఆ బాడీ వీక్గా ఉంది, అక్కడ జబ్బు ఉంది, దాన్ని బట్టి వాళ్ళు వైద్యం చేస్తారు.
ఇంటెన్స్గా ఉండేది అప్పట్లో,
అంత అద్భుతమైన నాలెడ్జ్ ఉండేదండి వైద్యంలో. అందుకు వాళ్ళు చెప్పింది ఈ విధంగా అంటే సంవత్సరంలో పెరిగింది అర్ధ సంవత్సరంలో తగ్గాలి, రెండు సంవత్సరాల్లో పెరిగితే సంవత్సరం వాడాలి, సంవత్సరంలో తగ్గలేక ప్లాన్ చేసుకోవాలనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుందండి.
కనీసం ఒక సంవత్సరం అనేది మనం
అంటే మీ పెరిగిన వెయిట్ మీరు ఒక టూ ఇయర్స్లో టెన్ కేజెస్ పెరిగారు అంటే టెన్ కేజెస్ తగ్గడానికి వన్ ఇయర్ టైం తీసుకోవాలి. పెరిగిన టైంలో హాఫ్ ఆఫ్ the time కంపల్సరీగా తగ్గడానికి తీసుకోవాలమ్మా. అంతకంటే ముందర తగ్గడం మంచిది కాదు అనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుందండి. అలాగే ఒకేసారి తగ్గడం వల్ల ఏమవుతుందంటే మీ స్కిన్ లూజ్ అయిపోతుంది కదమ్మా, స్కిన్ ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. వచ్చినప్పుడు ఈ ఒబిసిటీ కన్నా అది భయంకరంగా కనపడచ్చు రేపొద్దుట. అందుకే ఏంటంటే స్కిన్ అనేది మడతలు పడకుండా స్కిన్ మళ్ళీ న్యాచురల్ స్టేజ్కి వస్తా అనేదే బాడీ తగ్గాలి. తగ్గాలంటే ఏం చేయాలి? అప్పుడు మీరు వ్యాయామం చేయాలి. వ్యాయామం చేస్తా ప్రాణాయామం చేస్తా ఫుడ్ అనేది తగ్గించుకుంటా చేస్తే, ఫుడ్ అంటే ఎక్కువ మెయిన్ స్వీట్స్ అండి. స్వీట్స్ వల్ల తొందరగా వెయిట్ పెరిగిపోతారు. అదే మీరు వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించి స్వీట్స్ తగ్గించి, స్వీట్స్ పూర్తిగా మానేయాలమ్మా, తగ్గించడం కూడా కాదు, అసలు స్వీట్ అనేది తినకూడదు. షుగర్ బదులు కొంచెం బెల్లం లాంటివి వాడుకోవడం, లేకపోతే బ్రౌన్ కలర్ షుగర్ కానీ, అలాగే మన పామ్ ట్రీస్ నుంచి తీసిన షుగర్ అమ్ముతున్నారు అలాంటివి అమ్ముకోవడం, అది అలాంటివి తినడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు తగ్గుతుందండి. యాక్చువల్గా ఏంటంటే ఈ బరువు పెరగటానికి కారణం బ్యాక్టీరియా అండి.
బ్యాక్టీరియా
బ్యాక్టీరియా రెండు రకాల బ్యాక్టీరియా ఉందమ్మా. ఒకటేమో లూజ్ చేసేస్తుంది బాడీని, గుల్లగా చేసేసి పెంచేది. ఒకటి ఫ్యాట్ని పెంచి థిక్నెస్ బాగుంది, పట్టుకుంటే చాలా గట్టిగా ఉంటారు వాళ్ళు, అది తొందరగా తగ్గదమ్మా. అది
అమ్మో, తగ్గదా త్వరగా?
తగ్గదు. అది లూజ్గా ఉన్నవాళ్ళు తొందరగా తగ్గడానికి అవకాశం ఉందండి.
ఓకే.
ఆయుర్వేదంలో అనేక రకాల తే ఈ లే ఈ ఆయిల్స్ ఉంటాయమ్మా.
లేపనాలు ఉంటాయి.
హ్మ్.
లేపనం అంటే ఏం చేయాలంటే కొన్ని రకాల లేపనాలు మీరు మినిమం హాఫ్ ఇంచ్ థిక్నెస్లో వేసుకుని, ఎక్కడ ఎక్కువ స్టమక్లో ఫామ్ అవుతుంది కాబట్టి స్టమక్ మీద అది పట్టి వేసుకుని ఏదైనా క్లాత్ కట్టుకుని కనుక మీరు పడుకుని మళ్ళీ లేచేదాకా ఆ పట్టిని మెయింటైన్ చేస్తే చాలా తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుందండి.
హ్మ్. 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 హుహు.
అది అందులో ఏంటంటే బావంచాలు, తర్వాత మీకు ఆముదం చెట్టు యొక్క వేర్లు, ఈ రెండు కలుపుకుని కనుక మీరు ఒక హాఫ్ కేజీ పావు కేజీ అలా తీసుకుని ఎవ్రీడే దాంట్లో వాటర్ కలుపుకుని ఒక పేస్ట్లా చేసుకుని దాన్ని మీరు పట్టీలో వేసుకుని మినిమం హాఫ్ ఇంచ్ థిక్నెస్ వేసుకోవాలమ్మా పట్టి వేసుకుని పడుకుంటే కనుక చాలా తొందరగా తగ్గడానికి అవకాశం.
హ్మ్. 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 వెయిట్ లాస్ అయ్యే అవకాశం.
The same time కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ బ్యాక్టీరియా అనేది ఏదైతే ఉందో ఈ చర్మం లోపల బాడీ లోపల ఆ బ్యాక్టీరియాని చంపడానికి మెడిసిన్స్ ఇవ్వాలి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇచ్చి డీటాక్స్ కూడా చేస్తే తప్పనిసరిగా చాలా తొందరగా రిలీఫ్ రావడానికి అవకాశం ఉందండి.
హ్మ్. హ్మ్.
తొందరగా అంటే సేమ్ మేము ఏదైతే టైము ఒక పది కేజీలు పెరగడానికి మీకు రెండేళ్ళు పట్టిందని మీరు చెప్తే ఒక సంవత్సరం వాడితే తప్ప తగ్గదండి.
హ్మ్.
ఆ సంవత్సరంలో ఆ పది కేజీలు తగ్గడానికి మనం ప్లాన్ చేసుకోవాలంటే నెలకు ఒక కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, అంతే తప్ప నెలకి ఐదు కేజీలు పది కేజీలు తగ్గి మిరకీలు జరిగింది అంటే పెరగడం కూడా అదే పెరగడం ఉంటుందండి.
ఓకే. హ్మ్. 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 అంతే స్పీడ్‌గా పెరుగుతారా సార్? హ్మ్. హ్మ్.
కానీ మీరు ఒక నియమం పెట్టుకుని ఆ ఫుడ్ రిస్ట్రిక్షన్ కానీ, మీ వ్యాయామం కానీ, మీ ప్రాణాయామం కానీ ఇలాంటివి చేసినప్పుడు, వ్యాయామం చేసినప్పుడు ఏమవుతుందంటేనండి మీ స్కిన్ మళ్ళీ టైట్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ తగ్గడం వల్ల వచ్చే స్కిన్ ఫోల్డింగ్స్ కానీ, లేకపోతే కలర్ డిస్కలర్ రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, లేకపోతే మచ్చలు రావడం కానీ అవి ఏమీ లేకుండా.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ప్రెగ్నెంట్స్ ఉన్నారమ్మా, వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత ఆ డెలివరీ అయిన తర్వాత కొన్ని మచ్చలు వస్తూ ఉంటాయి, ఏదో అంటారు అట్లా, నాకు ఐడియా లేదు.
హ్మ్. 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 హ్మ్.
అలాగా ఇప్పుడు బాడీ పెరిగిన వాళ్ళకి కూడా ఆ మచ్చలు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, తగ్గినప్పుడు కూడా రావడానికి అవకాశం ఉంది.
హ్మ్. చారలంటారు కదా సార్?
అవును
అంటే చర్మం కొంచెం ఇలా పగిలినట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
అవునవును అవును.
హ్మ్.
చేత అటువంటి మచ్చలు కూడా రాకుండా కాపాడుకోవాలి అంటే ఏంటంటే న్యాచురల్ సిస్టంలోనే తగ్గించుకోవాలండి.
హ్మ్.
మనం అన్యాచురల్గా వెళ్ళిపోయి విపరీతంగా వ్యాయామాలు చేసేసి, లేకపోతే వెయిట్స్ చేసేసి, ఇంకోటి చేసి ఇంకోటి చేసి తొందరగా తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే మీరు మానేసిన వెంటనే మళ్ళీ ఈ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఇవన్నీ కూడా పాటించకపోతే అతి తొందరగా అంతకంటే డబల్ పెరిగిపోవడం, అనేక సైడ్ ఎఫెక్ట్లు రావడం కూడా జరుగుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
అందుకు ఆయుర్వేదంలో మీకు మంచి మందులు ఉంటాయమ్మా.
హ్మ్.
ఇంటెస్టైన్స్ క్లీన్ అవ్వడం కానీ, ఫ్యాట్ పెరగకుండా చేయడం కానీ, లేకపోతే మీ శరీరంలో ఏ బ్యాక్టీరియా అయితే మీరు తిన్నా తినకపోయినా కూడా మీ ఒబిసిటీని పెంచేస్తుందో బాడీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాడీ మీకు చాలామంది మానేస్తే అన్న ఆహారం తీసుకోవడం తగ్గించేస్తే తగ్గిపోతాం అనుకుంటారు, కానీ వంద గ్రాములు కూడా తగ్గరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అర్థం అవ్వదు, ఇదేంటి మనం తినే దాంట్లో సగమే తింటున్నాం, తగ్గిపోవాలి కదా, ఎందుకు తగ్గట్లేదు అని.
హ్మ్. చాలా తక్కువ తింటున్నాం కదా! హ్మ్.
ఎందుకు తగ్గదు? మీ బాడీలో బ్యాక్టీరియా అలాగే ఉంది.
హ్మ్.
అదేం చేస్తుంది, మీరు వన్ ఫోర్త్ తిన్నా కానీ మీరు హండ్రెడ్ పర్సెంట్ తిన్నట్టుగానే దాన్ని ఫ్యాట్ కింద లేకపోతే ఇంకోటికి తయారు చేసి మీ బాడీని పెంచేస్తూనే ఉంది అది.
హ్మ్.
అది స్థౌల్య రోగం, మేధో రోగం అంటాము మేము ఆయుర్వేదంలో. అంచేత ఈ రెండు వ్యాధుల వల్ల ఏమవుతుందంటే మీకు అది తగ్గడం అనేది ఉండదు. దాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి? ఆ బ్యాక్టీరియాని చంపాలి.
చంపేయాలి.
ఆ బ్యాక్టీరియాని చంపేసి వ్యాయామం చేస్తే మీకు మంచి చక్కని ఆరోగ్యకరంగా వెయిట్ తగ్గుతారు. ఎటువంటి జీరో సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా ఆరోగ్యంగా ఉంటారు మీరు. అప్పుడు మీ స్కిన్ గ్లో తగ్గడం కానీ, మీలో యాక్టివిటీ తగ్గడం కానీ, సైడ్ ఎఫెక్ట్లు కానీ ఏమి ఉండవు.
ఏమీ ఉండవు. ఓకే.
అలా కాకుండా మిరకిల్స్ జరుగుతాయని, లేకపోతే ఫ్యాట్ ఆపరేషన్ చేసి తీసేసుకోవడం, లేకపోతే ఆ చర్మం కూడా కట్ చేయించేయడం, పేగు యొక్క ముక్క తీయించేసి దానివల్ల కూడా మరి తగ్గుతున్నారు కదమ్మా. ఏదో సర్జరీలు అంటున్నారు కదా, ఆహారం తీసుకుని పేగు కొలత ఎక్కువ ఉంది, పెద్దది ఉంటే ఎక్కువ తింటున్నారని దాన్ని సైజు తీసేస్తున్నారు. తీసేస్తే ఎంత తిండి తినేవాడికి కడుపు నిండిపోతుంది మీకు, ఇంకా తినలేరు కదా, ఆటోమేటిక్గా వెయిట్ తగ్గిపోతారు. అటువంటివి కూడా అనేక రకాల మోడర్న్ ఇవి వచ్చినాయి కదండి, వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్లు చాలా వస్తాయి అన్నమాట. ఎందుకంటే విపరీతమైన తిండి ప్రీతి ఉంది ఒకరికి, తినకపోతే బతకలేరు. వాళ్ళు ఎప్పుడైతే ఈ పేగు తీయటం వాళ్ళు తినలేకపోతున్నారో కొంతమంది మెంటల్గా అప్సెట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు, అదే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
కూడా వెళ్తూ ఉంటారు,
ఇంక ఈ జీవితం ఇంతేనా, ఇంక మనం తినలేమా, తినకపోతే ఈ బతికెందుకు, అటువంటి ఆలోచనలోకి వెళ్ళడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అటువంటివి కూడా జరుగుతాయండి. అందుకేంటంటే హెల్దీ సిస్టంలోనే, ఆరోగ్యకరమైన సిస్టంలో వెయిట్ తగ్గించుకోవడం అనేది ఎప్పుడు సేఫ్ అండి.
నిజంగా అంటే నాకు త్వరలో మ్యారేజ్ ఉందనో, లేకపోతే బర్త్డే ఉందనో, లేకపోతే ఇంకేదో గోల్స్ ఉన్నప్పుడు ఈ నెలలో నేను తగ్గాలి లేదా ఫిఫ్టీన్ డేస్లో తగ్గాలని చెప్పి చాలామంది క్రాష్ కోర్సులు అని చేస్తుంటారు. బట్ ఆ తర్వాత అంతే ఎఫెక్ట్స్ అయితే వాళ్ళు దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనుభ అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి సార్ చెప్పినట్టుగా తినేది కొంచెం తగ్గించుకొని ఎక్సర్సైజ్, స్లీప్ ఇవన్నీ కరెక్ట్గా పెట్టుకుంటే మీరు హెల్దీగా వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much sir.
నమస్కారం అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.